మరో ఆసక్తికర అంశాన్ని చూస్తున్నాం. BRS పార్టీకి ఎమ్మెల్సీ కవిత ఊహించని షాక్ ఇచ్చారు. చిట్ చాట్లో ఇంటి పార్టీపై కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. బీసీ రిజర్వేషన్ల కోసం ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్డినెన్స్ కరెక్టే అని BRS వాళ్ళు ఆర్డినెన్స్ వద్దని చెబుతున్నారు, అది తప్పని ఆమె అన్నారు. BRS వాళ్ళు మెల్లగా తనకు దారికి రావాల్సిందేనన్నారు. న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాతే ఆర్డినెన్స్ కు తాను సపోర్ట్ చేసినట్లు చెప్పారు. తనపై మల్లన్న చేసిన వ్యాఖ్యలకు BRS పార్టీ రియాక్ట్ కాలేదని, దాన్ని వాళ్ల విజ్ఞతకే వదిలివేస్తున్నానని ఎమ్మెల్సీ కవిత అన్నారు. BRS MLC Kavitha ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. BRS వాళ్ళు నా దారికి రావాల్సిందే, ముఖ్యంగా 42% బీసీ రిజర్వేషన్లకు ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నారన్నారు. నా దారికి BRS వాళ్ళు రావాలి. మరోపక్క ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై చేసినటువంటి దాడి విషయం అవ్వచ్చు, మల్లన్న చేసినటువంటి ఆరోపణ అవ్వచ్చు, BRS స్పందించకపోవటం చాలా దారుణం అని చెప్పేసి కవిత అన్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ చందు అందిస్తారు. చందు,
రవి, ఈరోజు కవిత తన నివాసంలో ప్రెస్ కాన్ఫరెన్స్ మొదటగా నిర్వహించారు. ముఖ్యంగా బనకచర్ల ప్రాజెక్టు సంబంధించి నిన్న ఏదైతే ఏపీ తెలంగాణ సంబంధించిన ముఖ్యమంత్రులతో జలశక్తి శాఖ మంత్రి తో భేటీ అయ్యారు. తర్వాత జరిగిన పరిణామాలపై ఆమె మాట్లాడుకొచ్చారు. ఆ తర్వాత ఆమె మీడియాతో చిట్చాట్ కూడా చేశారు. చిట్చాట్లో చాలా ఆసక్తికర వ్యాఖ్యలు అయితే కవిత చేశారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బీసీ రిజర్వేషన్ సంబంధించి ఆర్డినెన్స్ ఉందో ఆ ఆర్డినెన్స్కు తాను మద్దతు ఇస్తున్నానని చెప్పుకొచ్చారు. ఈ విషయంలో BRS వాళ్ళు చేస్తున్నది తప్పు, భవిష్యత్తులో అయితే ఖచ్చితంగా మళ్ళీ నాదారులోకి BRS నేతలు రావాల్సిందే అంటూ కూడా కొన్ని ఆసక్తికర కామెంట్స్ ఇప్పుడు ప్రస్తుతం చర్చనీయాంశం. 4 రోజులు టైం అంతే, ఆ తర్వాత ఖచ్చితంగా నా దారిలోకే వస్తారంటూ కూడా ఆమె చెప్పుకొచ్చారు. 2018 చట్ట సవరణ చేసి ఆర్డినెన్స్ తేవడం సబమే, తాను ఏదైతే న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాతే తాను ఈ యొక్క అంశానికి మద్దతు తెలిపానని కూడా ఆమె చెప్పుకొచ్చారు. ఇక మరోవైపు ఇటీవల తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఆ కవితపై కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. దీన్ని ఆమె తప్పుపట్టారు. తర్వాత తీన్మార్ మల్లన్న కార్యాలయంపై దాడి జరిగింది. ఆ తర్వాత ఇరువురు కూడా కేసులు పెట్టుకున్న సందర్భం ఉంది. అయితే ఈ విషయంలో అయితే కవితపై చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో తీన్మార్, దాన్ని BRS పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరు కూడా ఖండించలేదు. ముఖ్యంగా ఒక శాసన మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి మినహా మిగతా కీలక నేతలు కూడా ఎవరు కూడా కవితకు మద్దతుగా నిలవలేదు. దీనిపై కూడా ఆమె రియాక్ట్ అయ్యారు. దానిపై కూడా ఆమె కొంత బాధపడ్డట్టుగా కూడా మనకు చాలా తెలుస్తూ ఉంది. దీనిపై కూడా స్పందించారు. మొత్తంగా చూసినట్టయితే ఈ రోజు మాత్రం కవిత చేసిన వ్యాఖ్యలు మాత్రం సంచలనంగా రాజకీయ వర్గాల్లో అయితే మారాయి. ప్రస్తుతం దీనిపై BRS నేతలు మాత్రం ఏమీ రియాక్ట్ కావడం లేదు. మొదటి నుంచి వాళ్ళ పార్టీ నుంచి ఆదేశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. ఆమె మీద ఎవరు మాట్లాడొద్దని చెప్పి కూడా అటు కేసీఆర్ నుంచి ఆదేశాలు ఉండదు, ఎవరు కూడా స్పందించడం లేదు. ప్రధానంగా చూసినట్టయితే కవిత ఎప్పుడైతే తన తండ్రికి లేఖ రాసిందో, ఆ లేఖ ఎప్పుడైతే లీక్ అయిందో అప్పటి నుంచి కూడా ఆమె కూడా BRS పార్టీ కార్యాలయానికి కానీ BRS నేతలకు కానీ చాలా దూరంగా ఉంటున్నట్టుగానే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది వేరియేషన్. ఎందుకంటే ఆమె ఇండివిజువల్గా జన జాగృతి సంస్థ ద్వారా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఆమె బీసీ రిజర్వేషన్ అంశం కావచ్చు, మహిళా రిజర్వేషన్ అంశం కావచ్చు, పలు అంశాల్లో దూకుడుగా పార్టీ కంటే ముందే దూకుడుగా వెళ్తున్న పరిస్థితి ఉంది. కానీ BRS పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ నేతలు కానీ ఎవరు కూడా ఆమె కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాలి, ఆమె దూరంగానే ఉంటున్న పరిస్థితుల్లో ఆమె ఇండివిజువల్గానే కార్యక్రమాలను నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. పార్టీలో మాత్రం ఈ ఏదైతే కవిత అంశానికి సంబంధించినటువంటి అంశాలపై మాత్రం ఎవరు కూడా ధైర్యంగా ఆమె చేస్తుంది కరెక్టా లేకపోతే వ్యతిరేకమా అనేది మాత్రం ఎవరు స్పష్టంగా చెప్పలేని పరిస్థితి అయితే BRS పార్టీలో నెలకొని ఉంది. అయితే దీనిపై స్పందించడానికి కూడా ఎవరు ముందుకు రాని పరిస్థితి కనిపిస్తుంది. అంటే పార్టీ నుంచి చాలా స్పష్టంగా సంకేతాలు ఉన్నాయి. ఆ కవిత విషయంలో కవితను ఎవరు పట్టించుకోవద్దు, ఇక ఆమె కార్యక్రమాల్లో మనకు సంబంధం లేదు అనేటువంటి అంశం పట్లనే వాళ్ళంతా కూడా కన్ఫైన్ అయి ఉన్నట్టుగా కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు కవిత చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే మాత్రం పార్టీకి ఆమెకు చాలా దూరం పెరిగింది, గ్యాప్ పెరిగింది అనేది చాలా స్పష్టంగా మనకైతే అర్థమవుతుంది. ఆమె ఖచ్చితంగా జాగృతి సంస్థ ద్వారానే ముందుకు వెళ్ళాలని కూడా ఆమె కూడా డిసైడ్ చేసుకున్నట్టుగా కూడా మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో తెలంగాణ ప్రాంతానికి సంబంధించి సింగరేణి బొగ్గుగనులకు సంబంధించి BRS అనుబంధ సంఘం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, దానికి కవిత అధ్యక్షురాలుగా గౌరవ అధ్యక్షురాలుగా ఉండేవారు అయితే పార్టీలో. కానీ ప్రస్తుతం గౌరవాధ్యక్ష పదవిలో ప్రస్తుతం కవిత లేదు. ప్రస్తుతం ఆ స్థానంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను నియమిస్తూ కూడా నిన్న కేటీఆర్ నిర్ణయం తీసుకున్నారు. ఆయన ఆధ్వర్యంలోనే ఇక్కడి నుంచి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కార్యకలాపాలు కూడా చేపట్టబోతుందని చెప్పి కూడా నిన్న ఏదైతే కేటీఆర్ వారితో జరిగిన సమావేశంలో నిర్ణయించిన క్రమంలో ఖచ్చితంగా ఇక కవితను పార్టీ కార్యక్రమాలకు దూరం పెట్టాలనే ఆలోచనలోనే BRS పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ సందర్భంలోనే కవిత కూడా ఈ వ్యాఖ్యలు చేసి ఉంటారని కూడా రాజకీయ వర్గాల్లో చర్చ అయితే జరుగుతూ ఉంది. Ravi.
Right, thank you Chandu.